నమస్తే, welcome to Andhraprabha. This is Tejaswi. YouTube ప్రేక్షకులకు మిస్టర్ బీస్ట్గా సుపరిచితమైన జిమ్మీ డొనాల్డ్సన్ చరిత్ర సృష్టించాడు. ముప్పై కోట్ల మంది సబ్స్క్రైబర్లు కలిగిన తొలి యూట్యూబర్గా అరుదైన రికార్డు సృష్టించాడు. ఖరీదైన స్టంట్లు, సవాళ్లతో వ్యూవర్లను విశేషంగా ఆకట్టుకునే మిస్టర్ బీస్ట్ గత నెలలోనే ప్రముఖ భారతీయ యూట్యూబ్ ఛానల్ టీ సిరీస్ను అధిగమిస్తూ అత్యధిక సబ్స్క్రైబర్లు ఉన్న ఛానల్గా రికార్డు సృష్టించాడు. తాజాగా ముప్పై కోట్ల సబ్స్క్రైబర్ల మైలురాయిని చేరుకొని అత్యంత అరుదైన రికార్డు నెలకొల్పాడు. దీనిపై ఎక్స్ వేదికగా మిస్టర్ బీస్ట్ హర్షం వ్యక్తం చేశాడు. అత్యంత ఆధునిక ప్రొడక్షన్ విలువలతో కూడిన వేగవంతమైన ఎడిటెడ్ వీడియోలకు అతడి ఛానల్ ప్రసిద్ధి. రకరకాల ఛాలెంజ్లు, గెలుపొందిన వారికి అత్యంత ఖరీదైన బహుమతులు ఇస్తూ మిస్టర్ బీస్ట్ వీడియోలు చేస్తుంటాడు. తన దాతృత్వంలో అతడు అశేష అభిమానాన్ని పొందాడు. రెండు కోట్ల మొక్కలు నాటడంతో పాటు పలు ఇతర దాతృత్వ ప్రాజెక్టులు, బిజినెస్ వెంచర్లు నిర్వహిస్తుంటాడు. రెండు వేల పన్నెండు నుండి అతడు యూట్యూబ్లో యాక్టివ్గా ఉన్నప్పటికీ రెండు వేల పద్దెనిమిదిలో చేసిన ఓ వీడియో బీస్ట్ పాపులారిటీని అమాంతం పెంచేసింది. గుర్తింపునకు నోచుకొని ట్వీట్ స్ట్రీమర్లకు, యూట్యూబర్లకు వేల కొద్దీ డబ్బిస్తూ చేసిన వీడియో అతడి ఉనికిని ప్రపంచానికి చాటింది. నాటి నుంచి బీస్ట్ వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే లేకపోయింది. యూట్యూబ్ తెచ్చిన పాపులారిటీతో అతడు మరింత ఉన్నత లక్ష్యాలు ప్రకటించి సంచలనం సృష్టించాడు. తనకు అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో పాల్గొనే ఆలోచన ఉందని ప్రకటించడం పెను కలకలానికి దారితీసింది. తాను అధ్యక్షుడినైతే పార్టీలకు అతీతంగా పనిచేస్తానని చెప్పుకొచ్చాడు. తనకు తెలియని అంశాలపై నిర్ణయాల కోసం నిపుణుల సలహాలు తీసుకుంటానని చెప్పాడు.